హాయ్ అండి, welcome to our channel. Karthika మాసంలోనే దొరికే ఉసిరికాయల నిల్వ పచ్చడి నా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. అందుకోసం నేను అర్ధ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి కడిగి తుడిచి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. దీనిలో తేమ ఏమీ లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని వంద గ్రాముల చింతపండు పెచ్చులన్నీ తీసి పక్కకేసుకోవాలి. తర్వాత మసలుగాగే నీళ్ళు, వేడివేడి నీళ్ళు వేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అది వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, అర్ధ స్పూన్ మెంతులు వేసి ఎర్రగా చిటపటలాడేటట్లు వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని నున్నని పౌడర్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ జార్లోనే ఈ చింతపండుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ కడాయిలోనే రెండు వందల యాభై గ్రాముల నువ్వుల నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నేను నువ్వుల నూనె వేసానండి, మీరు పల్లి నూనె అయినా వాడుకోవచ్చు. ఈ ఉసిరికాయలన్నీ వేసి బాగా వేగనివ్వాలి. ఇవి వేగడానికి ఒక పదహైదు నిమిషాలు సరిపోతుంది. ఇలాగా వేగిపోయాయి అనడానికి ఒక ఫోర్క్ తీసుకొని గుచ్చితే అవి లోపలికి వెళ్తాయి అన్నమాట. ఇప్పుడు వేగిపోయాయి. వేగిపోయిన వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా వేగిపోయిన ఉసిరికాయలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండ్లీలో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఐదారు ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగాక చింతపండు వే పేస్ట్ వేసి ఉడకనివ్వాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేయాలి. ఇవన్నీ బాగా వేగాలి. వేగడానికి మనకి ఇరవై నిమిషాల టైం సరిపోతుంది. వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వాలి. తర్వాత పక్కన పెట్టుకున్నటువంటి ఉసిరికాయల్లోకి మెంతి ఆవాల పొడి వేసుకోవాలి. యాభై గ్రాముల మిరప పొడి కూడా వేసుకోవాలి. యాభై గ్రాముల ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఉసిరికాయలకి పట్టనివ్వాలి. ఇలా పైకి కిందికి తిప్పుతూ ఉంటే ఉసిరికాయలకి ఈ మిశ్రమం అంతా బాగా పడుతుంది.
తర్వాత చల్లారినటువంటి ఈ పేస్టునంతా వేసి కలుపుకోవాలి. ఈ పేస్ట్ పూర్తిగా చల్లారనివ్వకూడదు, అలాగని వేడివేడిగా ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలాగా పైకి కిందికి తిప్పుతూ ఉండాలి. అప్పుడే ముక్కలకి మిశ్రమం అంతా పట్టుకుంటుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత క్యాప్ పెట్టేసి మూడు రోజులు ఊరనివ్వాలి. ఇవి ఊరడానికి ఖచ్చితంగా మూడు రోజులు టైం పడుతుంది. అప్పుడప్పుడు మధ్యలో ఇలాగా ప్లేట్ తీసి పైకి కిందికి తిప్పుతూ ఉండాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.